మనం చేసుకున్నదే. స్వధర్మాన్ని పక్కన పెట్టడం వల్ల మనకి శిక్ష వస్తుంది. 30-35 ఏళ్ళైనా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. అప్పుడు పిల్లలు పుట్ట కష్టం, దాని తగ్గట్టు చెత్త తిండి, దాని తగ్గట్టు కాలాన్ని గుర్తించలేకపోవటం, ఏ అర్ధరాత్రి 2ంటికి 3ంటికి పడుకోవడం, పొద్దున 10ంటికి లేవటం. నాడీ వ్యవస్థ అంతా సూర్యచంద్రులతో అనుసంధానమైంది, నీకు తెలియట్లే. అది దారి తప్పింది. అది సూర్యుడు చంద్రుడు నాడీ వ్యవస్థకి అధిపతులుగా ఉంటారు. హోరాశాస్త్రం చదివితే తెలుస్తుంది నాడులకి దానికి ఉన్న సంబంధం ఏంటనేది. నాడీ వ్యవస్థ తప్పింది. చూడటానికి గుర్రంలాగా ఉంటాడు, బాగా బలంగా బరువులో ఎత్తుంటారుగా, ఆ ఊ అనుకుంటూ కండలు తిరిగి ఉంటాడు, లోపల డోళ్ళ ఏముండదు. ధర్మాచరణ అంటే నీకు వెకిలితనంగా ఉంది, ఇప్పుడు అనుభవిస్తావు. నువ్వు చూడటానికే ఎందుకు పనికిరావు. నోరు విప్పితే అక్షరం తెలియదు, అక్షరతత్వం తెలియదు, స్వధర్మం పట్ల ఆసక్తి లేదు నీకు.